ఆ ఉజ్జయిని పట్టణం లోపల వజ్రదంతుడైనటువంటి ఒక మహారాజు, చోళ భూపాలుడు అనేటువంటి ఒక రాజు రెండు రాజ్యాలు కూడా చేస్తున్నారు. ఈ రెండు రాజ్యాల్లో చేసిన వారిద్దరు కూడా అన్నదమ్ములే. అందులో పెద్ద రాజ్యం అయినటువంటి ఆ ఉజ్జయిని పట్టణంలో ఒక వైశ్యుడు సాహుకారు ఉండేవాట. ఆ సాహుకారికి ఇద్దరు కుమార్తెలు జన్మించారు. ఆ ఇద్దరు కుమార్తెలు కూడా పుణ్యవతి, భాగ్యవతి. పుణ్యవతి అనేటువంటి ఆవిడ పెద్దది, అలాగే భాగ్యవతి అనేటువంటి ఆవిడ చిన్నది. ఈ ఇద్దరు కుమార్తెలు కూడా ఎక్కడికి వెళ్ళారు? తండ్రి దగ్గరికి వెళ్ళారు. తండ్రి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకున్నారు. మహాత్మా, మేము ఇక్కడ ఈ కేదారేశ్వర స్వామి తాలూకా వ్రతాన్ని చేయాలి, ఆ తలంపుతో మేము ఉన్నాం, మాకు ఆజ్ఞ ఇవ్వండి అన్నారు. ఆజ్ఞ ఇవ్వండి అంటే, అమ్మ మనం పేదవాళ్ళమే, ఇంటికి ఇబ్బంది పడుతూ ఉన్నాం, మనం ఏ పూజలు పురస్కారాలు చేయం, ఈ సంకల్పం మీరు చేయకండమ్మా అని ఆ పిల్లలిద్దరికీ కూడా తండ్రి చెప్పారు. అలా కాదు మహానుభావ, మీ యొక్క ఆజ్ఞ మాకు ధనం అవుతుంది, మీరు ఆజ్ఞ ఇవ్వండి, అనుమతి ఇవ్వండి, మేము ఎలాగో అలా చేసుకుంటామని చెప్పి ఆ పిల్లలిద్దరు కూడా ఎక్కడికి వెళ్ళారో తండ్రి దగ్గర అనుమతి తీసుకొని ఒక శివాలయం దగ్గరికి వెళ్ళారు. శివాలయంలో మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు దగ్గర ఇసుకతో పెద్ద గోపురం తయారు చేశారు. ఆ ఇసుకతోనే ఒక శివలింగాన్ని తయారు చేశారు. ఆ శివలింగాన్ని తయారు చేసి అక్కడేంటి మర్రి ఆకులు, మర్రి ఊడలు, మర్రి కాయలు, మర్రి పళ్ళు ఇవన్నీ కూడా తీశారు. మర్రి ఆకులు తమలపాకుల కిందనే, అలాగే మర్రి పళ్ళు బూర్ల కిందనే, మర్రి ఊడలు, ఆ తర్వాత మర్రి చిగుళ్ళు ఇవన్నీ కూడా పెట్టి ఆ కేదారేశ్వర స్వామికి భక్తితో పూజ చేశారు. పూజ చేసిన కల్లా పార్వతీ పరమేశ్వరుడు కూడా ప్రత్యక్షమయ్యారు. ఆ కన్యలిద్దరికి ఏమిటి, పేదవాళ్ళు కాబట్టి ఏమీ లేవు. ఒక ప్రదక్షిణ చేశారు. చేసిన కల్లా ఒంటి నిండా కూడా అనేకమైనటువంటి ఆభరణాలు వచ్చాయి. ఇక రెండో ప్రదక్షిణ చేసిన కల్లా పట్టుబట్టలతో కూడా ఉన్నారట. మూడో ప్రదక్షిణ చేసిన కల్లా దివ్యమైన రూపాలు వచ్చాయి. ఆ ఇద్దరికి కూడా దివ్యమైన రూపాలు ఎప్పుడైతే వచ్చాయో, హలో నాన్న చెప్పండి స్వామి. ఎవరికి శంకరయ్య? పెట్టచ్చు, పెట్టచ్చు, మామూలు దీపం పెట్టుకుని తప్పులే. 8 కాదు, రాత్రి 12లోగా పెట్టచ్చు.
ఇందాక ఆకు ఎందుకు పెట్టొద్దు? ఇందులో నుంచి మళ్ళీ ఇందులో ఉంచాను కదా, మళ్ళీ ఇందులో నుంచి మళ్ళీ ఇందులో ఉంచాను కదా, అందుకే వద్దు. ఆ చేయి కడిగి.
పంచామృతాలు ఊడ్చిన తర్వాత మళ్ళీ ఈ జలం వేస్తాం కదా, తగులుతుంది కదా, అందుకే కదా. ఆకు మీద వేసినా పర్లేదు.
అది తర్వాత మీరు ఆలోచించుకుని దానికి ముహూర్తం ఏంటి అక్కర్లేదు అన్న సంతర్పణకి.
ఈ ఒక్క రోజుకే ఎందుకంటే
ఏ టైంలో చేసినా పర్వాలేదు.
సంతోష్ మరి పూజ చేస్తే నియమ చేయలేక నోరు మూసుకుని ఉండిపోవాలి.
ఓ బ్రహ్మాండం చేయొచ్చు.
అందుకే నాకు భయం. ఈ పూజ అయిన రోజు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. ఇంకా 3 వారాలు, 16 వారాలు అవ్వాలి. ఉద్యాపన 17 వారం, ఇంకా 5 వారాలు ఉన్నట్టు. 4 వారాలు లాస్ట్ వారం.
ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో చేద్దాం. ఫిబ్రవరి నెల మాఘమాసము.
కష్టం అక్క, ఇది ఉండవు కదా. నార్మల్ ఇంట్లో మనం కాబట్టి పర్వాలేదు, ఇదంటే కొంచెం ఇబ్బంది.
ఏం పర్లేదు, నార్మల్ స్టార్ట్ అయినా పోయినా డైరెక్ట్ 4 సంవత్సరాలు 4 మాసాలు 4 రోజులు చేయాలి. తర్వాత ఫోన్ చేయమని పూజలో ఉన్నాను నేను, లేట్ అవుతుంది. ఉంటాను. ఈ మొత్తం పేసుకున్న వర్షం అంతా కురిపిస్తున్నాక అక్కడ టైం. అయితే ఇద్దరు కుమార్తెలు కూడా ఎప్పుడైతే దివ్య రూపాలతో ఉన్నారో అందులో పెద్ద పాప అయినటువంటి ఆ పుణ్యవతి అయినటువంటి ఆ కన్యని ఉజ్జయిని మహారాజు వజ్రదంతుడు వివాహం చేసుకున్నారట. అలాగే చోళభూపాడు అనేటువంటి రాజు ఈ భాగ్యవతి అనేటువంటి కన్యని చేసుకున్నారు. ఇద్దరు కూడా రెండు రాజ్యాలు పరిపాలన చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర వ్రతాన్ని చేస్తున్నారు. ఇలా కొన్నాళ్ళు కల్లా ఈ రెండో వాడైనటువంటి చోళభూపాడు అనేటువంటి వాడు ఆ భాగ్యవతి కూడా ధన అహంకారంతో ఆ యొక్క పూజ మానేశారు. ఆ మానేసే కాకుండా ఇంకా ఏమిటి దాని మీదనే విమర్శలు చేయడం. మనం చప్పటి పూజ ఏమిటి అంటాం, అలాగే ఆ జిల్లెడు పూజతో ఏమిటి పూజ చేస్తాం, దుద్దుల పూలు ఏమిటి, ఆ దుద్దుల పూలు ఏమిటి, ఇవన్నీ కూడా మనం చేయకూడదు. మనం రాజులం కాబట్టి పంచభక్ష పరమాన్నాలు తినాలి. ఇలా ఈ పూజ ఎవరు చేస్తున్నా ఆ దంపతులందరూ కూడా ఆ యొక్క ఆ వ్రతాన్ని విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసరికల్లా ఇద్దరికి కూడా ఆ దంపతులిద్దరు కూడా కలహం సంభవించింది. భగవంతుడు ఏ రూపంలో ఎవరికి ఏం చేస్తాడో తెలియదు. ఈ ఇద్దరు కూడా తగులాడుకున్నారు. ఆ వెంటనే ఆ చోళభూపాడు అనేటువంటి రాజు ఆ భార్యను తీసుకుని వెళ్ళి అడవిలో విడిచిపెట్టాడు. అప్పటికే ఆమె గర్భవతిగా ఉన్నది. నవమాసాలు కూడా నిండిపోయి అడవులు అక్కడ తిరుగుతుంది. ఒక బోయవాడి ఇంటి కూడా తల దాచుకున్నది. బోయవాడు అంటే తండ్రితో సమానం. ఆ బోయవాడి ఇంట్లో తలదాచుకొని ఉన్నది. అటువంటి సమయంలో అక్కడ ఆమె ప్రసవించింది. ఒక కుర్రవాడు కూడా జన్మించాడు. ఆ బోయవాడే మొత్తం సంరక్షణ అంతా కూడా చేశాడు, విద్యాభ్యాసం చేయించాడు, పెద్దవాడు చేశాడు. ఒక రోజున ఏడుస్తున్నారు ఆ భాగ్యవతి. ఆ కొడుకు చూశాడు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమిటి కారణం అంటే, నాయన మన మహారాజులు, మనకి పట్టు పరుపులు అనేకమైనటువంటి నవరత్నములు అన్నీ ఉన్నాయి. కానీ మీ నాన్నగారి ప్రభావం చేత మనం ఈ అడవిలోకి వచ్చేసాం. ఈ అడవిలో తినడానికి తిండి లేకుండా ఈ బోయివాడి ఇంట్లో మనం ఉన్నాం. మన తాలూకా కష్టం ఇలా ఉన్నది.
ఏం చేసినా కూడా భగవంతుడే చేయాలి. రేపు కేదారేశ్వర స్వామి వ్రతం వస్తున్నది, ఆ వ్రతం కోసమని కొంత ధనం మనం పోగు చేసుకోవాలి. నీకు పెద్ద తల్లి అవుతుంది, నాకు అవుతుంది, ఇక్కడ దగ్గరలో ఆ పుణ్యవతి ఉన్నది, అక్కడికి వెళ్ళి ధనం అడుగుదాం సుమా అని ఈ యొక్క తండ్రి కొడుకు ఆ తల్లి కూడా బయలుదేరారు. బయలుదేరి ఎక్కడికి వెళ్ళారు? ఆ పెద్ద అక్క దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసరికల్లా భాగ్యవతి చూసింది. భాగ్యవతిని చూసి ఆ పుణ్య కొంత ధనము ఆ భాగ్యవతికి ఇచ్చింది. ఆ ధనాన్ని పట్టుకొని తిరిగి ఇద్దరు కూడా అడవిలోకి వచ్చారు. అడవిలోకి వచ్చి ఒక దేవుడు ఫోటో పెట్టుకున్నారు. ఎక్కడ? ఆ మర్రి చెట్టు దగ్గర పెట్టుకొని ఒక పెద్ద గిన్నెలాగా తయారు చేసుకొని అందులోని ఈ గౌరీదేవిని పసుపు తయారు చేసి ఆ గిన్నె లోపల పెట్టుకున్నారు కేదారేశ్వర స్వామిగా. అలాగే కొన్ని పదాల సామాన్ తెచ్చుకొని వాళ్ళ శక్తులను అనుసరించి ఆ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధ భావంతో కూడా చేశారు. చేసిన కల్లా పార్వతీ పరమేశ్వరులు కూడా సంతోషించారు. ఆ పార్వతీ.